ఏం చేస్తున్నావు రోహిత్? రోజు మా రోహిత్ వర్క్ ఇది. పాల బాటిల్ మంచిగా కడిగి పాల బాటిల్ వేసేసి వస్తాడు కింద.
ఏం చేస్తున్నావు మమ్మీ?
రైస్ కడుగుతున్నా, ఇక బాక్స్ పెట్టాలి కదా. మస్తు చలి పెడుతుంది ఈరోజు. నిన్న మొన్న చలి లేదు, ఈరోజు అయితే ఫుల్ చలి పెడుతుంది. లేట్ లేచినాం, 6:30 అయిపోయింది.
ఏం కర్రీ ఈరోజు?
ఈరోజు సొరకాయ కర్రీ. హలో హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో ఈరోజు అయితే మార్నింగ్ మార్నింగ్ వర్క్ అయితే స్టార్ట్ చేసేసిన. రేవంత్ కూడా లేచిండు. ఫుల్ చలి అయితే పెడుతుంది ఈరోజు, బాగా చల్లగా అంటే చల్లగా ఉంది. సో మీరందరూ కూడా బ్రేక్ఫాస్ట్కి ఏం చేస్తున్నారు, పిల్లల లంచ్ బాక్స్కి ఏం చేస్తున్నారు కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ రైస్ పెట్టేస్తున్నా, మళ్ళీ సొరకాయ కర్రీ అయితే చేసేస్తా. ఫాస్ట్గా బాక్స్ పెట్టాలి కదా. మీరేం చేస్తున్నారు లంచ్ బాక్స్లోకి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి.
తమ్ముడు లేచిండో లేదో చూద్దామా?
చూద్దాం.
దా చూద్దాం, చూద్దాం పా. పోదాం. ఏం వేసుకుంటున్నావు?
టాబ్లెట్. పొద్దున్న లేస్తే ట్యాబ్లెట్ వాడాలి తప్పదు కదా.
తమ్ముడు లేచిండో లేదో చూద్దాం గైస్. అగ్గో లేచిండు. ఇగో
రేవంత్ లేచినవా?
పిల్లో పడేసిండు.
రేవంత్ లేచిండు, రేవంత్ లేచిండు, రేవంత్ లేచిండు, రేవంత్ లేచిండు. రెండు రెండు చెద్దర్లు కప్పుకొని.
హాయ్ చెప్పు. హాయ్.
హాయ్, గుడ్ మార్నింగ్ చెప్పు.
హాయ్ చెప్పు అందరికి. హాయ్ చెప్పు.
Hi, good morning Revanth.
ఏం చేస్తున్నావు మమ్మీ?
ఇగో ఇది అప్పాలు ఉండే కదా, ఇది చెత్తమ్మకి ఇచ్చేస్తున్నా. ఎట్లా తింటలేం మనం ఎందుకు అని. ఇవేమో లడ్డూలు పాడైనా పడేయాలి, ఇవి మాత్రం చెత్తమ్మకి ఇస్తాను. బాయ్ చెప్పు అన్నకు, బాయ్ చెప్పు, బాయ్ బాయ్ చెప్పు. బాయ్ అంటే మంచిగా అగ్గిస్తుంది చూడండి రేవంత్. బాయ్. రోహిత్.
సో ఇక్కడైతే సొరకాయ కర్రీ అయితే చేసేస్తున్నా. సొరకాయ టమాటా కర్రీ. సొరకాయ టమాటా కర్రీ అయిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇది రేవంత్కి కాంప్లెక్స్ పౌడర్ ఉంది కదా, అది కలిపినాను అనమాట. కొంచెం వేడిగా ఉంది, చల్లగా అయితే తినిపించేస్తా. సో ఇదైతే నేను హెయిర్కి మందారాకు ప్యాక్ నేను తయారు చేసుకుంటా కదా, అది కొంచెం లిక్విడ్ తయారు చేసుకున్నా. ఇదైతే హెయిర్ ప్యాక్ చేసేసుకోవాలి. చాలా రోజులు అయింది, దాదాపుగా 1.5 మంత్ అయింది వాడక. అంతా మళ్ళీ డ్రై అయిపోయింది హెయిర్ అంతా. ఇది వాడిన తర్వాత మళ్ళీ స్మూత్ అవుతుంది, చూద్దాం. పడేసినావా? ఏందది? అయ్యో రామచంద్ర. అయ్యో. ఓ అల్లరి బాబు, ఏం చేస్తారు? పడుకుంటావా రేవంత్? ఆహా, రోహిత్ తీసుకొని పోతుండు చూడండి రేవంత్ని. మెల్లగా మెల్లగా మెల్లగా. ఏది చూపి. రేవంత్ పడుకోవడానికి పోతున్నావా? అంత దగ్గరికి ఎందుకు పెడతా? పడుకోవడానికి పోతున్నావా రేవంత్? ఇగో రేవంత్ని ఎట్లా పడుకోబెడుతుండు చూడండి రోహిత్.
పడుకున్నావా? పడుకున్నావా రేవంత్? పడుకున్నావా? అమ్మో వీళ్ళు చూడింది, ఇద్దరు మంచిగా పండుకుంటారు. ఇక్కడ పండుకో. ముచ్చట పెడతారా ఇప్పుడు ఇద్దరు? ఏం ముచ్చట పెడతారు ఇప్పుడు ఇద్దరు? ఏం ముచ్చట పెడతారు? కొట్టు కొట్టు, అన్నను కొట్టు.
ఏం
ఏం చేస్తారు రేవంత్? పచ్చున్నావా? జరగాలి, నువ్వు అటు జరగాలి, ఇక్కడ నా ప్లేస్, నువ్వు అటు జరగాలి. నేను ఎక్కడ పడుకోవాలి మరి?
చిట్టి పిడికి చేసుకున్నావు చాలా రోజులేని.
జరుగు జరుగు, నాకు ప్లేస్ ఇయ్యి, నా ప్లేస్ ఇది. జరుగు, అటు జరుగు.
అమ్మి ప్లేస్ ఇయ్యవా?
కొట్టుపో అన్నను కొట్టుపో. రేవంత్,
ఇంకా ప్లేస్ ఇవ్వాలంటావా?
ఏ రేవంత్,
ఇంకా ప్లేస్
నాకు ప్లేస్ సరిపోతుందా ఇది? నవ్వుతావు మళ్ళా. అయ్యో
ఇంకా జరుగు, ఇంకా జరుగు.
రేవంత్ డాన్స్ చేయి, డాన్స్ చేయి, డాన్స్ చేయి. డించిక్ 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 డించిక్. డాన్స్ చేయి.
Dance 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 dance.
నిన్నే చేయమంటుండ్రు. నువ్వు చెయ్యి, నువ్వు చెయ్యి, నువ్వు చెయ్యి.
నువ్వు చెయ్యి, నువ్వు చేస్తే నేను చేస్తున్నా, చెయ్యి.
నువ్వు చెయ్యి. రేవంత్ డాన్స్ చేయి.
డాన్స్.
అన్నయ్య ఆడుతుండు, నువ్వెందుకు అన్నయ్యని అట్లా అంటున్నావు?
డాన్స్ చెయ్యి. Dance dance dance.
వంశీ మాంసి మా బింబింబ.
డాన్స్ చేయకు, నేను తమ్ముడు. కొట్టిందా మమ్మీ? పోని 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 పోని. మమ్మీ కొట్టిందా? మమ్మీ కొట్టిందా? కొట్టిందా మమ్మీ?
కొట్టిందా అమ్మా?
అయ్యో
పోనీ నన్ను, పోనీ నన్ను.
పోని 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 పోని.
నిన్ను కొడుతుండా?
ఏ పోని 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 పోని.
అమ్మో.
పోని పోని పోని.
కొట్టు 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 కొట్టు.
కొట్టు మమ్మీని కొట్టు. కొట్టిందా ఇందాక? కొట్టు.
నిన్ను కొడుతుండ.
కొట్టు కొట్టు మమ్మీని కొట్టు అంటే.
కొట్టు కొట్టు.